హాయ్ ఫ్రెండ్స్, మన రాజాసాబ్ది ప్రమో అయితే రిలీజ్ చేశారు. అసలు ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం రాజాసాబ్ మూవీ గురించి బీభత్సంగా అయితే వెయిట్ చేస్తారు. అసలు ఒకసారి అయితే ఆ ప్రమో చూసిన తర్వాత మీరు అందరూ సాంగ్ సింగిల్ ప్రమో అది బాగుందా బాగాలేదని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. దాని రివ్యూ అయితే ఇప్పుడైతే మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు రెబల్ స్టార్ ఫ్యాన్స్ ఈ వీడియోని చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదొక్కటి నేను అయితే కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే బీభత్సంగా హిట్ కావాలి. ప్రభాస్ ఫ్యాన్స్ వల్ల ఈ వీడియో అయితే బీభత్సంగా లైక్స్ అయితే రావాలి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బీభత్సంగా అప్డేట్స్ అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికల్లా ఆ సాంగ్ చూస్తుంటే నాకేమనిపించింది అంటే, ఫస్ట్ అయితే ఈ సాహో మూవీల సాంగ్ అయితే గుర్తొచ్చింది నాకు. మళ్ళా రాధేశ్యామ్ సాంగ్ల ఆ సాంగ్ కూడా గుర్తొచ్చింది అనమాట. ఎందుకంటే అదే టైప్గా ఉంది ఫీల్ వచ్చేసరికల్లా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ వచ్చేసరికల్లా. ఎందుకంటే బాగాలేదు అని అనను, బట్ సూపర్గా ఉంది సాంగ్ వచ్చేసరికల్లా, బాగుంది. మనకు అర్థం కాని లిరిక్స్తోనైతే ఉంది సాంగ్ వచ్చేసరికల్లా. ఆ సాంగ్ వచ్చేసరికల్లా వైబ్ వచ్చేసరికల్లా చాలా బాగుంది వైబు. మళ్ళీ వింటేజ్ ప్రభాస్ is back అని చెప్పి నాకైతే అనిపించింది. ఎందుకంటే బాహుబలి తర్వాత ఒక హిట్ లేదు ప్రభాస్ గారికి, ఒక మొన్న వచ్చినటువంటి ఆ కల్కి మూవీ తప్ప. ఎందుకంటే బీభత్సంగా వసూలు చేసినా సరే, అరే ఒక మంచి మూవీ ఉంది బాహుబలి తర్వాత చెప్పుకుందామంటే సాహో మూవీ అది పోయింది. దాని తర్వాత వచ్చినటువంటి ఆదిపురుషు, ఓమృత్ అది పోయింది. రాధేశ్యామ్ అది కూడా ఎవరు చూడనే చూడలేరు. రాధేశ్యామ్కి మంచిన కలెక్షన్లు వచ్చినా కానీ బీభత్సంగా కలెక్షన్లు అయితే రాలేదన్నమాట. బట్ ఇప్పుడు వచ్చేటువంటి ఈ మారుతి దర్శకత్వంలో చిన్న డైరెక్టర్ అయినా సరే మనం అయితే ఎక్స్పెక్టేషన్ అయితే చేయలేము. ఎందుకంటే చిన్న డైరెక్టరు ప్రభాస్ గారితో తీస్తున్నా, అంత పెద్ద స్టార్తో తీస్తున్నా, మంచిగా తీస్తాడా తీయడా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కంగారు పడ్డారు అనమాట. ఒక్కసారి ప్రోమో రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మైండ్ అయితే పోయింది. ఎందుకంటే అంత మంచిగా మూవీ అయితే తీసిండు. అరే ఒక్కసారి ఈ రాజమౌళి కూడా వింటేజ్ ప్రభాస్ గారిని అయితే పోగొట్టిండు. బట్ ఇప్పుడు రాజాసాబ్తో అయితే వింటేజ్ ప్రభాస్ గారు బ్యాక్ అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది ఈ సాంగ్ చూస్తుంటే. అసలు ఓవరాల్గా ప్రోమో వచ్చేసరికల్లా 10కి 10 ఆఫ్ 10 అనమాట. సూపర్గా ఉంది ప్రోమో సర్కల్లా. ఈ ప్రోమో ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే వింటేజ్ ప్రభాస్ గారిని మళ్ళీ బ్యాక్ తీసుకురావడం అనేది చాలా కష్టం. ఒక హీరోకి అంతగానో హైప్ వెళ్ళిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న డైరెక్టర్లతో చేయాలంటే ఏ హీరో అయినా ఆలోచిస్తాడు. కానీ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట లోపలైతే బ్యాక్గ్రౌండ్లో కొన్ని కొన్ని ముచ్చట్లు అయితే నడుస్తున్నాయి. ఏంటంటే ప్రభాస్ గారు మారుతి గారు అయితే ప్రభాస్ గారు సాయం చేసిండు బాహుబలి టైంలో, అందుకని ఇప్పుడు ప్రభాస్ గారు ఒప్పుకుంటు కాబట్టి చేస్తున్నారని చెప్పి నడుస్తున్నాయి. అయినా సరే మారుతి గారు చిన్న డైరెక్టర్ అయినా సరే అంత మంచిగా పిక్ అనేది మనకైతే చూపించడం అనేది చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్రమో సర్కిల్ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.